హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ పూర్ణం పెట్టి వండుతానండి. వంకాయ పూర్ణం పెట్టడానికి వంకాయలు, ఉల్లిగడ్డ, కొబ్బెర, జీలకర్ర, నువ్వులు, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేపుకొని ఇవన్నీ వేపుకొని మిక్సీకి వేస్తాను. ఇవి మొత్తం మిక్సీకి అయితే వేసుకున్నానండి. మిక్సీకి వేసుకున్న తర్వాత వంకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేయాలి. చింతపండు కూడా నానబెట్టుకున్నాను కొంచెం, ఇందులో పెడతాను. ఇవి నూరేటప్పుడే అల్లం పేస్ట్, కారం, ఉప్పు, పసుపు అందులోనే వేసాను. వేసి ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇలా అన్నీ పెడతాను. పొయ్యి మీద మూకుడు పెట్టి ఇందులో రెండు పావుల నూనె పోసుకొని, రెండు మూడు పావులు పోసుకొని కొన్ని తాలింపు గింజలు వేసుకుంటాను. కొంచెం కరివేపాకు, మసాలా పెట్టిన వంకాయలు. వంకాయలు అయితే మంచిగా ఉడికినాయండి. చూడండి, ఇలాంటినే తెగుతున్నాయి, మంచిగా ఉడికినాయి. ఇందులో కొంచెం చింతపులుసు పోసుకుంటాను. చాలామంది వీడియోలు పెట్టడం చాలా కష్టం అండి. వీడియోలు పెట్టేవాళ్ళు మాత్రం వీడియోలు పెట్టేది చాలా కష్టం. చా వీడియోలు చేయాలన్నా చాలా కష్టం. కానీ చాలామంది వీడియోలు చూస్తూ ఉంటారు కానీ లైకులు మాత్రం కొట్టరండి. ఒక మనిషి బ్రతకాలంటే అన్నం ఎంత అవసరమో, ఒక ఛానల్ డెవలప్ అవ్వాలంటే ఒక లైక్ అంత అవసరం అండి. నిజంగా చెప్తున్నా నేను. చాలామంది వీడియోలు చూస్తూ ఉంటారు కానీ లైక్ మాత్రం కొట్ట కొట్టట్లేరండి. ప్లీజ్ దయచేసి ఏ వీడియోకైనా, నా వీడియోనే కాదు, ప్ర చూసే ప్రతి ఒక్క వీడియోకైనా ఒక్క లైక్ కొట్టండి. ఒకప్పుడు ఈ సెల్లులు లేక, వీడియో లేక చాలామంది గోడల పొంటి కూర్చోవడం, ఆ చెట్ల చెట్ల పొంటి కూర్చోవడం, ముచ్చట్లు పెట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం ఇలాంటి చాలా చేసేదండి. ఇప్పుడు మాత్రం ఎవరిండ్లలో వాళ్ళు హాయిగా కూర్చొని వీడియోలు చూసుకోవడం కానీ, ఎంటర్టైన్మెంట్ వీడియోలు చూడడం కానీ అలా చేస్తున్నారు చాలామంది. ఇప్పుడైతే నాకైతే ఇప్పుడే మంచిగా అనిపిస్తుంది. అప్పుడు గొడవలు పెట్టుకోవడం కానీ పంచాదులు అది పెద్ద బాగుండకపోయేది అప్పుడు. ఇప్పుడు మాత్రం నాకైతే చాలా నచ్చింది ఈ వీడియోలు రా రావడం వల్ల. చాలామంది వీడియో చేయడానికి చాలా కష్టపడుతున్నారు, కానీ మీ నుంచి కోరుకునేది ఒక్కటే అండి, ఒక్క లైక్ ఇవ్వండి. వంకాయ కూర అయితే రెడీ అయిందండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి, బాగుంటుంది. నేను కొంచెం టేస్ట్ చూస్తాను. బా సూపర్. ఓకేనండి, వీడియో నచ్చింది ఒక్క లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి ప్లీజ్. బాయ్.